లోకంలో గృహప్రవేశము అని ఒక మాట. గృహప్రవేశం చేశాననుకోండి, ముందు ఎవరెడతారు? ఆయన లోపలికి వెళ్ళి పూజా మందిరంలో ఆయన కూర్చున్నాడంటే ఆయన పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు నేను ఆ ఇంట్లో ఉండడం మొదలుపెట్టాను. పరిపాలన చేసేవాడు లేని చోట ఉంటే అవ్యవస్థ. అంటే పరిపాలకుడు లేని చోటకెళ్ళి మీరు కూర్చుంటే మీకున్నది ఇంకోటి ఎత్తుకుపోతాడు. పరిపాలకుడు ఉన్నాడు కాబట్టి భయము భక్తి అని రెండు మాటలు లోకంలో. అది కొత్తగా ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశం చేస్తాం, అద్దెకుంటే పాలు పొంగిస్తాం. గృహప్రవేశం చేస్తే ఎవరు చేస్తారు గృహప్రవేశం? యజమాని చెయ్యడు. ఎవరెడతారు? సింహాసనం పెడతారు. ఇంట్లో కుర్చీలు చాలా ఉంటాయి, సింహాసనం ఒకటే ఉంటుంది. సింహాసనం ఎక్కడ ఉంటుంది? పూజామందిరంలో ఉంటుంది. సింహాసనంలో ఎవరు కూర్చుంటారు? పరిపాలించేవాడు కూర్చుంటాడు. వాడు పరిపాలన చేస్తుంటాడు. నేను ఇప్పుడు ఇక్కడ ప్రవచనం చేస్తున్నాను. చేస్తున్నప్పుడు నాకు ఏవి జ్ఞాపకం రావాలో అవి జ్ఞాపకం వచ్చేటట్టుగా నన్ను అనుగ్రహిస్తున్నవాడు నా ఇంటి పూజా మందిరం సింహాసనంలో కూర్చుని ఉన్నాడు. వాడు నన్ను పరిపాలిస్తున్నాడు అక్కడి నుంచి. నా యోగక్షేమములను సర్వదా చూస్తుంటాడు. ఒక్కొక్కసారి ఊరు విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాను. వెళ్ళిపోయినా వాడు నన్ను రక్షణ చేస్తూనే ఉంటాడు. అక్కడి నుంచి వాడు నన్ను పరిపాలన చేస్తుంటాడు. అలా సింహాసనంలో కూర్చుని ఉన్నవాడున్నాడే వాడు చక్రవర్తి. వాడిది అంతా.